మహిషాసుర మర్ధిని అంటే మహిషాసురుని ఏం చేసిందిట? మదించేసింది. మదించేసిందంటే అసలు ఇంక కనిపించకుండా పూర్తిగా తీసేసిందనమాట. ఎందువల్ల కనిపించకుండా పూర్తిగా తీసేసింది అని చెప్పాలో ఇక్కడ మర్దనం అంటే ఏంటి? తొక్కేయడం అని అర్థం. ఎందుకు ఆవిడ తొక్కాల్సి వచ్చింది? ఎందుకు తొక్కాల్సి వచ్చింది అంటే ఇక్కడ మూడు దేహాలు అంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలని మూడు శరీరాలు ఉంటాయి. అది మనందరికీ తెలుసు. ఒక్కొక్క శరీరానికి ఒక్కొక్క రకమైన అహంకారం ఉంటుంది. మొత్తం అదంతా పోతే తప్ప మనం ఒరిజినల్గా మన తల్లి ఎవరైతే ఉన్నారో ఆ జగన్మాతని మనం చేరుకోలేం. కాబట్టి ఆ అహంకారం, మహిషాసురము అంటే అర్థం ఏమిటి? మనలో ఉన్న అహంకారం. ఆ అహంకారాన్ని పూర్తిగా మదిచ్చేస్తే ఏమొస్తుందండి? తొక్కేస్తే అని అంటే కుండలిని అనే శక్తి ఎవేకన్ అవుతుంది. ఆ కుండలిని శక్తి ఎప్పుడైతే మూలాధారంలో ఎవేకన్ అయిందో ఎక్కడికి వస్తుందిట? సహస్రార చక్రం వరకు వచ్చి అక్కడ ఉన్న అమృత బాణంతో కలిసి మొత్తం దేహం అంతా ఎప్పుడైతే పూర్తిగా వ్యాపిస్తుందో అప్పుడు మనలో ఏ లక్షణాలు వస్తాయి అంటే మనలో ఉన్న అసుర లక్షణాలు పోయి దేవతా లక్షణాలు వస్తాయి. అంటే మనలో ఉన్న రాక్షస లక్షణాలు పోయి దైవత్వాన్ని ఎవరైతే ఇస్తారో ఆవిడే మహిషాసుర మర్దిని. ఇక్కడ రాక్షస లక్షణాలు పోయి దైవత్వం ఎందుకు రావాలండి అంటారు. మరి నే నేను ఒక దా అంటే గొప్పతనాన్ని చూడాలంటే నేనంతే గొప్పగా అవ్వాలి కదా. ఒక కాంతిని చూడాలంటే మనం అంతే కాంతివంతంగా అవ్వాలి కదా. ఒక శక్తిని చూడాలంటే మనం కూడా శక్తివంతులు అయి ఉండాలి కదా. ఇప్పుడు మనం వెళుతున్నది ఎవరిని చూడడానికి? ఆ జగన్మాత అయిన పరమేశ్వరిని చూడడానికి. ఆ పరమేశ్వరిని చూడడానికి వెళ్ళినప్పుడు మనలో ఆ దైవ లక్షణాలు వస్తేనే ఆ దైవం యొక్క అంటే, లేకపోతే మన ఎదురుగుండా దేవుడు వచ్చి కనిపించినా మనం దేవుడు అని అనుకోం. ఎందుకు? ఈ రెండు కళ్ళకి ఎప్పుడూ పొరలే ఉంటాయి. ఇవి రెండు మూసుకుని మూడో కన్ను తెరిస్తేనే మనం నిజాన్ని చూడగలుగుతాం. ఈ మనలో ఉన్న ఆ అసుర లక్షణాలన్నీ తీసేసి దైవత్వాన్ని ఇచ్చి మూడో కన్నుని ఎవరైతే తెరిపిస్తారో ఆ తల్లి పేరే మహిషాసుర మర్దిని.